నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ముఖ్యంగా మనం చూసుకుంటే సీనియర్ IAS అధికారి శ్రీలక్ష్మి గారిపై భూమన కరుణాకర్ రెడ్డి గారు కొన్ని వ్యాఖ్యలు చేశారండి. ఏమి వ్యాఖ్యలు చేశారో నేను ముందు తెలుసుకున్నాం. శ్రీలక్ష్మి గారు అవినీతి అనకొండ అని, వేల కోట్ల లూటీ చేశారని అనేది కూడా కరుణాకర్ రెడ్డి గారు చెప్తున్నారండి. శ్రీలక్ష్మి IAS శ్రీలక్ష్మి గారి వస్త్రాలపైన కూడా భూమన కరుణాకర్ రెడ్డి గారు తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఆమె రోజు ధరించే చీర ఖరీదు 1.5 లక్షలు పైగా ఉంటుందంటున్నారు. ఆమె చేసే ఉద్యోగం ఏమిటి, ఆమెకు వచ్చే జీతం ఎంత, ధరించే చీరల ఖరీదు ఎంత అని ప్రశ్నించారండి. భూమన కరుణాకర్ రెడ్డి గారు సీనియర్ IAS శ్రీలక్ష్మి గారి మీద నోటు దురద ఎక్కువ ఉందండి భూమన కరుణాకర్ రెడ్డి గారికి. ఒక IAS అధికారి శ్రీలక్ష్మి గారి మీద చేస్తున్న ఆరోపణలకు ఆయనకు ఒక మహిళ అని వినూత జ్ఞానం కూడా లేకుండా భూమన కరుణాకర్ రెడ్డి చేస్తున్న ఈ ఆరోపణలు ఎంతవరకు సమంజసం అనేది కూడా మనం ఒకసారి చూసుకున్నాం. శ్రీలక్ష్మి గారి మీద ఆయన కొన్ని బిల్లులు ఆపిపెట్టారని, వైసీపీ హయాంలో తిరుపతిలో కొన్ని బిల్లులు ఆపిపెట్టారని, నాకు అనుకూలంగా బిల్లులు పాస్ చేయలేదని ఆ అక్కసుతో శ్రీలక్ష్మి గారి మీద భూమన కరుణాకర్ రెడ్డి గారు నోటు దురద చేసుకుంటున్నారండి. ఆయన ఏం మాట్లాడుతున్నాడు ఏమైనా ఒకసారి మనం చూసుకుంటే, ఆమె తాటకి పూతన లంకిని, అవినీతి అనకుండా వేల కోట్ల లూటి, కట్టే చీర 1.5 లక్షలు పైగా, 50 లక్షలు విలువైన 11 విగ్గులు. చూడండి, లేడీస్ పెట్టుకునే వాటి చీరల మీద, విగ్గుల మీద భూమన కరుణాకర్ రెడ్డికి ఎందుకండి ఇంత నోటు దురద? DDR బాండ్ల దోపిడీకి అడ్డుకట్ట వేశాననే నాపై ఆమెకు ఆగ్రహము, అందుకే 2000 కోట్ల తిన్నానని పొరుగు జిల్లాలో దుష్టాచారము. IAS శ్రీలక్ష్మిని ఉద్దేశించి భూమన కరుణాకర్ రెడ్డి. చూడండి, ఈయన భూమన కరుణాకర్ రెడ్డి గారు శ్రీలక్ష్మి గారి గురించి మాట్లాడే ఉద్దేశాలు మనం చూసుకున్న ఓపారి. ఆయన ఏమంటున్నాడంటే అవినీతి అనకుండా అంట, వేల కోట్ల లూటీ చేసిందంట. సీనియర్ IAS శ్రీలక్ష్మిని ఉద్దేశించిన భూమన కరుణాకర్ రెడ్డి యొక్క వ్యాఖ్యలు చూడండి. సీనియర్ IAS అధికారి శ్రీలక్ష్మి పేరెత్తకుండానే వైసీపీ సీనియర్ నేత మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి తీవ్ర పదజాలంతో విరుచుకుపడ్డారు. ఆమె తాటకి పూతన లంకికి ఆధునిక రజియా సుల్తాను అంటూ మంగళవారము మండిపడాడు. తిరుపతిలో డీడీఆర్ బాండ్ల అవినీతి జరిగిందంటూ ప్రచారం జరగడానికి కారణం ఓ మహిళా IAS అంటూ శ్రీలక్ష్మిపై ఆరోపణలు గుప్పించారు. తిరుపతిలో గత ప్రభుత్వంలో తాము మాస్టర్ ప్లాన్ కింద 21 రోడ్లు కొత్తగా వేస్తుండగా ఆ రోడ్ల నిర్మాణంలో స్థలాలు కోల్పోయే వారిని డీడీఆర్ బాండ్ల పేరుతో దోపిడీ చేయడానికి, తద్వారా వందల కోట్లు నొక్కేయడానికి ఆవిడ కుటిల పన్నాంగం పన్నారని ఆరోపించారు. చూడండి, వైసీపీ హయాంలో ఆయము డబ్బులు వేల కోట్లు కొట్టేయడానికి పన్నాంగం పన్నారని శ్రీలక్ష్మి గారి మీద ఆరోపిస్తున్నారు. దాన్ని తాము అడ్డుకున్నామన్న దుగ్ధతో ఆమె తన పక్క జిల్లా టీడీపీ నేతలు విషయం చెప్పి 2000 కోట్ల అవినీతి జరిగిందని తమపై ఎంత ప్రచారం చేశారో అందరికీ తెలిసిందన్నారు. అవినీతిలో ఆమె అనుకొండ అని రాష్ట్రంలో అప్పటి మంత్రులను పూచిక పుల్లలా చూసేవారని ఆరోపించారు. చివరికి తన శాఖకు ఇన్ఛార్జిగా ఉన్న మంత్రులను కూడా లెక్క చేయలేదని ఆరోపించారు. డబ్బు సంపాదించడం తప్ప ఏ నైతిక విలువలు లేని మనిషి కింద స్థాయి అధికారుల పట్ల తాటాకలా వ్యవహరించారు. ఈ అవినీతి అధికారిని గత 30-35 ఏళ్లుగా ఎక్కడ పనిచేసినా వందల వేల కోట్ల లూటీ చేశారు. చివరికి అత్యున్నత న్యాయస్థానంలో కూడా మీ నీతి గురించి మాకు బాగా చాలా బాగా తెలుసులే అని అనిపించుకున్నారు అని ఎదవ చేశారు. చూడండి, శ్రీలక్ష్మి గారు అంటే సీనియర్ ఐఏఎస్ అధికారి, తెలిసే ఉంటుంది. ఎందుకంటే గాలి జనార్దన్ రెడ్డి క్వారీ విషయంలో అప్పుడు రాజశేఖర్ రెడ్డి గారికి బలైన శ్రీలక్ష్మి IAS అధికారి. రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు గాలి జనార్దన్ రెడ్డి గనుల అవకతవకల్లో జరిగిన అటలో శ్రీలక్ష్మి గారు కూడా మెయిన్, గాలి జనార్దన్ రెడ్డి గారు. అప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు గాలి జనార్దన్ రెడ్డికి రాయించిన లీజుకిచ్చిన గనుల్లో శ్రీలక్ష్మి, సబితా ఇంద్రారెడ్డి గారు, అప్పుడు చాలామంది ఐఏఎస్లు ఐపీఎస్లు కూడా బలయ్యారు. అలా బలైన రాజశేఖర రెడ్డి గారి చేతిలో బలైన సీనియర్ IAS అధికారి శ్రీలక్ష్మి గారు. ఈ శ్రీలక్ష్మి గారి మీద భూమన కరుణాకర్ రెడ్డి ఆమెను ఎలా అంటే అట్లా వాడుకున్నారు. వైఎస్ జగన్ గారి గవర్నమెంట్లో కూడా శ్రీలక్ష్మిని అన్ని విధాలా వాడుకున్నారు. రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లో కూడా శ్రీలక్ష్మి గారిని వాడుకున్నారు. అట్లాంటి శ్రీలక్ష్మి గారి మీద భూమన కరుణాకర్ రెడ్డి గారు చేస్తున్న ఈ ఆరోపణలతో ఈ ఆయన ఒక వ్యక్తి, లేడీ వ్యక్తి గురించి ఆయన మాట్లాడే పద్ధతి చూస్తే ఎవరికైనా బాధ అనిపిస్తుంది. ఆయన వేసుకుండే రిగ్గులు, కట్టుకుండే చీరలు, నీ జీతం ఎంత, నీవెంత అని కూడా ఆయన ఆరోపిస్తున్నారు. ఎంత జీతం ఉంటే ఏముంది, అది మహిళలు బట్టలు కొనుక్కోవడానికి ఏముంది? ఒక IAS అధికారిగా చదివి కష్టపడి చదువుకున్న ఆమెకు అన్ని లెక్కలేస్తున్నారు. మీరు ఏమి కష్టపడి సంపాదించిన భూమన కరుణాకర్ రెడ్డి గారు చెప్పండి? టీటీడీ చైర్మన్గా ఉండి దేవుని సొమ్ములు కూడా తినేసి తిరుపతిలో అక్రమాలు అన్యాయాలు చేసి సంపాదించుకున్న సొమ్ముతో నువ్వు బతుకుతున్నావు. శ్రీలక్ష్మి గారు ఆయన చదువుకున్న డబ్బుతో ఆయన సంపాదించుకొని వచ్చే జీతంతో ఆయన బతుకుతుంది. శ్రీలక్ష్మి గారి మీద లేని ఒక లేడీ అని సానుభూతి కూడా లేకుండా మాట్లాడుతున్నారే, ఇది మీకు తగునా భూమన కరుణాకర్ రెడ్డి గారు? ఆలోచించుకోండి. ఇంకా ఏం మాట్లాడుతున్నారంటే, పూతనకు ఏమాత్రం తక్కువ కాదని, లంకిని కంటే చాలా విపరీత చేష్టలోని అధికారిని ఆరోపించారు. చూడండి, ఆయన మీద ఏమేమి ఆరోపిస్తున్నాడు చూడండి. IAS జీతం ఎంత, చీర ధర ఎంత అంటున్నాడు. నీ జీతం ఎంత, నువ్వు కట్టుకుండే చీర ఎంత, నువ్వు వేసుకుండే విగ్గు విలువ ఎంత అని శ్రీలక్ష్మి గారి మీద భూమన కరుణాకర్ రెడ్డి గారు చేస్తున్న ఈ ఆరోపణలకు స్త్రీ ఆడవాళ్ళు ఎంత అసహించుకుంటున్నారో ఆలోచించుకోవాలా. IAS శ్రీలక్ష్మి వస్త్రాలపైన భూమన తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఆమె రోజు ధరించే చీర ఖరీదు 1,50,000కు పైగా ఉంటుందన్నారు. ఆమె చేసే ఉద్యోగం ఏమిటి, ఆమెకు వచ్చే జీతం ఎంత, ధరించే చీరల ఖరీదు ఎంత అని ప్రశ్నించారు. 50 లక్షల పైగా ఖరీదు చేసే నిగ్గులు ఆమెకు 11 ఒకరోజు ఒక విగ్గు ధరిస్తూ ఆఫీసులో దర్శనమిస్తుంటున్నాయని ఆరోపించారు. చూడండి, ఆమె ఏమి నిగ్గులు వేసుకుంటే మీకెందుకు, ఏమి చీరలు కట్టుకుంటే మీకెందుకు? IAS శ్రీలక్ష్మి గారి మీద చేస్తున్న మీ నోటి దురదకు అందుకే కదా వైసీపీలో ఉండే వాళ్ళు మారరు, ప్రభుత్వం ఉన్నా మారరు, ప్రభుత్వం లేకపోయినా మారరు. ఆమె మీద ఒక IAS senior IAS అధికారి అండి శ్రీలక్ష్మి గారు. ఆ మేడం మీద చేస్తున్న ఈ ఆరోపణలు చూస్తే స్త్రీ జాతి కూడా తలంచుకుంటుంది, సిగ్గుపడుతుంది. ఇట్లాంటి నాయకుల టీటీడీ చైర్మన్గా మనకు దేవస్థానం దగ్గర ఉన్నది అని తెలుస్తుంది. అవినీతితో పాటు భూమిని కూడా ఆమె కొల్లగొట్టారని ఆరోపించారు. ఇలువలు, ఉద్యమాలు, పోరాటాలతో రాజకీయాలు చేసిన తమపై ఆమె కచ్చ కట్టారని ఆరోపించారు. ఏమి ఇలువలు చేశారు, ఏమి ఉద్యమాలు చేశారండి? 5 ఏళ్ల ప్రభుత్వ కాలంలో వైసీపీలో దోసుకు తిన్నారే తప్ప ప్రజలకు ఏం మేలు చేశారు? అది కూడా మీరు ఆలోచించుకోండి అని ప్రజలు మిమ్మల్ని అడుగుతున్నారు. DDR బాండ్లపై ఏ విచారణకైనా సిద్ధమే, ఒక రూపాయి అవినీతి చేసుకున్న ఏ శిక్షకైనా సిద్ధమే. ఇలాంటి నీచ ఆలోచనలు ఉన్న అధికారుల వల్ల సమస్యలు వస్తాయి. అయినా రాజకీయాల్లో ఇలాంటివి సహజం కాబట్టే భరిస్తామని భూమన కరుణాకర్ రెడ్డి గారు ఆరోపించారు. అన్నిటికీ సిద్ధాలే, ఏమీ తినలేదంటారు, ఆరోపణలకు రా అంటారు, దేవస్థానంలో దేవుని దగ్గరికి ప్రమాణం చేద్దామంటారు, లాస్ట్కి దేవుని దగ్గరికి పోరు, కోర్టులకు పోరు, కోర్టులు చెప్తే నేను నీతివంతుడని కోర్టులో పిటిషన్లు వేసుకుంటారు. ఇది మన భూమన కరుణాకర్ రెడ్డి గారు IAS senior IAS అధికారి శ్రీలక్ష్మి గారి మీద చేసిన ఈ నీతిపాతి లేని ఆరోపణలు విన్నారు కదా. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.